ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ఆదివాసుల జిల్లా, గతం నుంచే ఆదివాసుల పేరు పోయిన జిల్లా. మళ్ళా ఈ భూమి అంటే మన భూమి అంటే భూమి కోసం పోరాటం చేసిన ఆదివాసీ నాయకులు, గతం నుంచి ఆదివాసీ నాయకులు భూమి కోసం పోరాటం చేసిన తర్వాత కూడా అన్ని కులాలు మతాలు బతుకుతున్నారు. మేము ఇంతవరకు కూడా బీసీ అయినా ఓసీ అయినా ఎవరైనా అన్నదమ్ములు విధంగా మేము బతుకుతున్నాము. మేము ఇంత మేము కలిసిమెలిసి అందరు బతకంగా కూడా మొన్న మొన్న ఒక సంఘటన, ఒక అమ్మాయి కూడా ఆదివాసీ, తినాలంటే తిండి ఉండదు, పోవాలంటే డబ్బు ఉండదు, కట్టుకోవాలంటే బట్ట తీసుకోవడానికి డబ్బులు ఉండదు. ఆసుంటి ఒక జైనూరు మండలంలో నీలబాయి ఒక ఆదివాసిని ప్రయత్నించడము, దానికి మళ్ళీ దానికి దొంగతనం చేయడము, దాని దాటి ఉన్న వస్తువులు బంగారం కానీ మన ఎండి కడలు కానీ కొండబొంగ ఒక అడవిలా దించి దానికి కొట్టడము చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇంత ఘోరంగా సంఘటన జరిగినా కానీ ఏ మహిళ, ఏ మన రాజకీయ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ ఇంతవరకు కూడా ఆదివాసీల పైన ఎవరు కూడా ప్రేమ లేదు. ఎందుకంటే కనీసము ఒక ఆదివాసులకు చిన్న చూపు చూడమే తప్ప వాళ్ళకు మాత్రం మంచి సహకారము ఏ ప్రభుత్వమైనా, ఆ రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ఇంతవరకు కూడా లేదు. ఎందుకంటే గతంలో ఇంద్రవెల్లి సంఘటన కూడా ఇదే మాదిరిగా ఆల్రెడీ బ్రిటిష్ పరిపాలనప్పుడు కూడా ఆదివాసులకు ఎన్కౌంటర్ తోటి చంపడము, మళ్ళీ అదే మాదిరిగా జోడెన్ ఘాట్లో కూడా కుమ్రం భీముతో పాటు కొందరు ఆదివాసీ నాయకులకు చంపడము. అయితే ఇది మూడవ పరిస్థితి కూడా ఆదివాసుల పైన టార్గెట్ చేసినకు ఆదివాసులు ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెడితే ఎస్ఐ కానీ సిఐ కానీ బెదిరించడము ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు వాస్తవంగా ఆలోచించండి, మా హక్కులు మాకు కావాలి, మా భూమి మాకు కావాలి అడుగుతున్నాం తప్ప, లేకుంటే ముస్లిం వాళ్ళకు టార్గెట్, లేకుంటే ఎస్సీ వాళ్ళకు టార్గెట్, లేకుంటే బీసీ వాళ్ళకు టార్గెట్ మేము చేస్తలేము. ఎందుకంటే భూమి అంటే మనది, భూమికి మేము రకవలి జాలము, అడవి కానీ ఊరు కానీ ఏది కానీ మేము రకవలి చేస్తున్నాం. కానీ మా పైన వచ్చి మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చి మీరు బతుకుతున్నారు, మీకు ఇంతవరకు ఏమంటలేము. మరి మా ఆడోళ్లకు, మా బిడ్డలకు, మా తల్లులకు మీరు ఇసుంటి దౌర్జన్యం చేసుడు, ఇసుంటి దాడులు చేసుడు ఇంత కరెక్టా? ఎందుకంటే కనీసము ఇంతవరకు కూడా మనకు ఒక హైదరాబాద్ నుంచినో ఢిల్లీ నుంచినో ఒక ముస్లిం వాళ్ళు మాట్లాడితే ఇప్పటి వరకు కూడా వాళ్ళు ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కాంప్లైంట్ ఇస్తున్నారు, వాళ్ళ కాంప్లైంట్ తీసుకున్నారు. కానీ మా వాళ్ళు మాత్రం ప్రెస్ మీట్ పెడితే మాత్రం మీరు 144 సెక్షన్ పెట్టడము, లేకుంటే లాఠీలు ఇచ్చి పోలీసులకు పెట్టడము, ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం కదా, మా ఆదివాసుల పైన మీరు మా ఆదివాసీ మహిళల పైన కన్నేసి చూడడము ఇది చాలా తప్పు. ఎందుకంటే దానిపైన మేము ఏదైనా మాట్లాడితే మాకు బెదిరించడము ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే గతం నుంచి ఇప్పటి వరకు కూడా మేము కనీసం ఊళ్ళకన్నా ఆధార్ కార్డు ఆడవాళ్ళకు మా వాళ్ళు మా పురుషులు ఎవరన్నా చూసిల్లా, లేకుంటే మా ఆదివాసీ పురుషులు ఏదైనా ఒక వేరే క్యాస్ట్ అమ్మాయిని కొండపోయిల్లా? గతం నుంచి ఇప్పటి వరకు కూడా ఉమ్మడి జిల్లాలో కూడా కొండపోతున్నారు, అవసరం ఉన్నప్పుడు యూజ్ చేస్తున్నారు, వాళ్ళకి ఇడిసి పెడుతున్నారు. వాళ్ళు చిన్న చిన్న గుడిసెలల్లా భిక్షం అడిగో లేకుంటే హోటళ్ళల్లా కోపులు అడిగో ఇసుంటి పరిస్థితి చేసి బతుకుతున్నారు. ఎందుకంటే వాస్తవంగా ఒకటి చెప్తున్నాము, మీరు అందరూ ఏ డిపార్ట్మెంట్ అయినా, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, ఏసీపీ అయినా, డిఎస్పీ అయినా కొద్దిగా దయచేసి ఆదివాసుల పైన ఇది వాస్తవంగానా కాదా మీది మీరు ఆలోచించండి. ఆదివాసుల మీద ఇసుంటి దాడులు జరుగుతున్నాయి, మీది మీరు ఆలోచించండి, ఇది న్యాయమా కాదా అనుకొని దయచేసి మా ఆదివాసుల పైన ఇప్పుడు జైనూరులో జరిగింది ఆ సంఘటన, పాపం గాంధీ హాస్పిటల్లో అమ్మాయి ఉన్నది, వేరే వేరే మెసేజ్లు వస్తున్నది. దయచేసి ఆమె ఏదైనా చేసి కూడా దానికి అందరు కూడా సహాయ సహకారం చేసి దానికి బతికేయాలనుకుని చెప్తున్నాము. అదే మా నీలబాయి ఏమని అయితే మాత్రము మేము ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ఆదివాసులు కూడా ఎక్కడింత ఘటన జరిగిందో, ఎవడింత దాడి చేసిందో వాళ్ళకు మేము వదిలేసేది ప్రసక్తి ఉండదు అనుకుని సభాముఖంగా చెప్తున్నాము. ఎందుకంటే అది ఒకటే, మేము ఉమ్మడి జిల్లా మట్టుకు మేము అంటలేము, జైనూరు జరిగిన సంఘటన విషయం మేము మాట్లాడుతున్నాము. ఆ నీలబాయికు మాత్రం ఏమనైతే ఎవ్వరు మైనార్టీస్ అయినా జైనూరు మండలం ఉన్న వాళ్ళకు వదిలేసేది ప్రసక్తి ఉండదు అనుకుని ఈ విధంగా మేము మాట్లాడుతున్నాము. అది కాక ఇంకా ఎప్పటికైనా కానీ ఆదివాసీల ఏజెన్సీ ఏరియాలో 144 సెక్షన్ వాస్తవంగా చెల్లుతుందా మీరు ఒకసారి గమనించండి. ఎందుకంటే ఏజెన్సీ ఏరియాలల్లా వాస్తవంగా అంటే చచ్చిపోతే బొంద పెట్టడానికి కూడా వీల్లేదు. మళ్ళా డబుల్ మజిలీ కానీ టిబుల్ మజిలీ కానీ బిల్డింగ్ కూడా కట్టేందుకు అర్హత ఉండదు. మా జీవోలు ఉన్నాయి, ఫిఫ్త్ షెడ్యూల్ ఉంది, 170 చట్టం ఉంది. అన్ని చట్టాలకు ఉన్న ప్రభుత్వాలు అనగతొక్కుతున్నారు. అనగతొక్కి అవిటిపైన మేము పోరాడితే మన మీద కేసులు చేయడము, లేకుంటే పోలీస్ స్టేషన్లకు కొండపోవడము, లేకుంటే జైలు పాలు చేయడము ఇది కరెక్టా? ఎందుకంటే ఆదివాసుల మీద అన్ని ఇప్పుడు మైనార్టీస్ వాళ్ళు కూడా టార్గెటే వేసినట్టు మళ్ళీ పోలీసులు కూడా మన మీద టార్గెట్ వేసినట్టు చేస్తున్నారు. కానీ ఇది సరైన న్యాయం కాదనుకొని చెప్తున్నా ఈ మీడియా ద్వారా మేము మాట్లాడుతున్నాము.